అలా సెలెక్ట్ చేసుకోవాలి. పిల్లలు మీరు సెలెక్ట్ చేయాలనుకుంటే ఖచ్చితంగా 3-4 months, 3 to 4 months above ఉండేటివే select చేయాలి. అప్పుడు కూడా మనం చెప్పే ఈ రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్, ముక్కు దగ్గర ఏమైనా సీముడు వస్తుందా లేదా అనేది ఒకటి చూసుకోవాలి. పళ్ళు చూడాలి. పళ్ళు ఓపెన్ చేసినప్పుడు లోపల ఆ టూ పేర్స్ ఆఫ్ టీత్ ఏమైనా ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోగలగాలి. ఐస్ కూడా ఒకసారి కిందకి అన్నాం అనుకో, మనకు తెలుస్తుంది కొద్దిగా రెడ్గా ఉందా లేదా అనేది, అంటే అనెమిక్ ఉందా లేదా అనేది ఒకటి తెలుస్తుంది. స్కిన్ కోట్ చూడాలి. హెయిర్ నీట్గా ఉందా, ఎక్కడ ఏమైనా ప్యాచులు ప్యాచులు కుప్పులు కుప్పులుగా హెయిర్ ఊరికి గుంపుగా అక్కడ అట్లా ఉందా లేదా అనేది చెక్ చేసుకోగలగాలి. టైల్ ఎత్తి చూడాలి. కింద ఏమైనా ఈ ఫీకల్ శాంపుల్ లాంటిది ఏమైనా అంటుకొని ఉందా లేదా అనేది కూడా మనం ఒకసారి చెక్ చేయాలి. సో ఇలాంటివన్నీ పార్ట్స్ మనం చూసుకోగలిగితేనే బాగుందని చెక్ చేసుకోగలుగుతాం. కొద్దిగా వాక్ చేపించి చూడాలి, ఏమైనా కుంటుతుందా లేదా, ఎలా ఉందనేది. అలా సెలెక్ట్ చేసుకోవాలి. పిల్లలు మీరు సెలెక్ట్ చేయాలనుకుంటే ఖచ్చితంగా 3-4 months, 3 to 4 months above ఉండేటివే select చేయాలి. అప్పుడు కూడా మనం చెప్పా కదా, మనం ఈ పళ్ళు అనేది చెక్ చేసుకోవడం. వెనకాల మామూలుగా ఈ మనం ఇలా పెట్టి చూస్తారు కొంతమంది. అలా పెట్టినప్పుడు మన ఫింగర్ గ్యాప్ ఎంత లాంగ్ ఉందో అంత అనిమల్ అనేది కొద్దిగా హెల్తీగా బాగుంది అని ఉన్నట్లు లెక్క. అలా అలా చూస్తాం. బట్ రెస్పిరేషన్, ఆ కొమ్మలు కూడా చూడాలమ్మా. అదే 3 మంత్స్ అబోవ్ అంటే ఖచ్చితంగా కొమ్ములు దాటంటే 3 మంత్స్ దాటుంటాయని అర్థం. సో మనం ఆ కొమ్ములు చూసుకుంటాము, పళ్ళు ఒకసారి అబ్జర్వ్ చేస్తాము. సో ఒక టూ పేర్స్ ఆఫ్ టీత్ ఉన్నాయా లేదా అనేది, ఇలా ఇవన్నీ అబ్జర్వ్ చేసుకొని తీసుకోవాలన్నమాట అట్లా. ఓకే.